కరేపాకు చికెన్ చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ తక్కువగా ఉన్న టేస్ట్ బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటే ఇంకా చాలా చాలా మంచిది. కరివేపాకు వల్ల ఎక్కువ ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం ఉత్తిది తినమంటే తినరు. ఇలా చికెన్లో కరివేపాకు వేసి పొడి చేసి బాగా అన్నంలో కలుపుకొని తింటే ఇంకా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా కరివేపాకు చికెన్ ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకొని పైన అంతా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు, సాల్టు, కొంచెం కారం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. లవంగీలు, దాల్చిన చెక్క, యాలక పళ్ళు ఇవన్నీ కూడా కొంచెం వేసుకోవాలి. కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలి. గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఇవన్నీ కూడా వేపుకోవాలి. చిటపట అయినంత వరకు కూడా కరివేపాకును కూడా వేపుకొని పక్కకు తీసి పౌడర్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేపుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు కూడా ఆనియన్ ఉల్లిపాయలు వేపుకోవాలి. ఇందులోని ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ జాయింట్లు చికెన్ ముక్కలన్నీ కూడా ఇందులో కొంచెం కొంచెం ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా చికెన్ అంతా కూడా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి చికెన్ని. దీంట్లో వాటర్ ఇంకిపోయినంత వరకు ఉంచుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూనున్నర కారం వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ మనం గరం మసాలా అంతా కరివేపాకు మసాలా అంతా ప్రిపేర్ చేసాం కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని వేపుకోవాలి. ఇలాగ ఒక రెండు స్పూన్లు ముందు వేసుకోవాలి. వేసుకొని ముక్కలు పడుతుంది, పట్టినంత వరకు ఇలా లైట్గా వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే చికెన్ బాగా వేగుతుంది. వాటర్ ఏం అవసరం లేదు, అలా లో ఫ్లేమ్లోనే చికెన్ అంతా కూడా వేగిపోతుంది. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది. మీకు ఇంకా ముక్క ఉడకపోతే కొంచెం వాటర్ వేసుకోండి.
ఒక ఐదు నిమిషాలు మూత పెడితే దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ మనం కరివేపాకు ఉంచింది, మిగిలిన కరివేపాకు అంతా దించే ముందు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు చికెన్ ఒక్కసారి ఇలా చూసి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కరివేపాకు చికెను. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కూడా కొట్టండి.